నాకు నరదృష్టి రాకుండా అంటే హనుమంతుడు మెయిన్ ఇంపార్టెంట్. హనుమంతుడు గుడికి పోయిన వాళ్లకు తప్పకుండా నరదృష్టి రాదు. ఎందుకు స్వామి వేరే దేవుళ్ళకు ఆ పవర్స్ లేవంటే, హనుమంతుడు సహజ బ్రహ్మచారి. బ్రహ్మచర్యం అష్టైశ్వర్య స్వరూపం. శతకోటి యోగంలో ఒక బ్రహ్మచర్యమునకు సమానం రావు. బ్రహ్మచర్యాన్ని పరిపూర్ణమైన ధర్మంలో ఈ పరిచయానికి అంటే ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికి ఒక అవతారం అవసరం ఉండే, అదొక వెలితి ఉండే. పరిపూర్ణమైన బ్రహ్మచర్య ధర్మాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికి ఈశ్వరుడు రుద్రాంశ సంభూతం నుంచి ఒక కళను తీసి హనుమంతునిగా పుట్టించాడు. అందుకే హనుమంతుని దర్శించుకున్న వాళ్లకు నరదృష్టి పనిచేయదు. సింపుల్. నాకు నరదృష్టి రాకుండా అంటే హనుమంతుడు మెయిన్ ఇంపార్టెంట్. హనుమంతుడు గుడికి పోయిన వాళ్లకు తప్పకుండా నరదృష్టి రాదు. ఎందుకు స్వామి వేరే దేవుళ్ళకు ఆ పవర్స్ లేవంటే, హనుమంతుడు సహజ బ్రహ్మచారి. బ్రహ్మచర్యం అష్టైశ్వర్య స్వరూపం. శతకోటి యోగంలో ఒక బ్రహ్మచర్యమునకు సమానం రావు. బ్రహ్మచర్యాన్ని పరిపూర్ణమైన ధర్మంలో ఈ పరిచయానికి అంటే ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికి ఒక అవతారం.